Hey guys, welcome to our channel. నేను మీ Anchor Kalyani. అనదర్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ అయితే మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా ఎండ్ దాకా చూడండి.
వీడియో తీసానా? తో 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 తో.
వీడియో తీసామంట.
ఎంతసేపు ఉంటారు మీరు ఇట్లే ఇప్పుకోకుండా?
ఏ చూడు.
అండ్ ఇక్కడ మా చిన్నొదిన పిల్లలకి బొట్లు పెడుతూ ఉన్నారనమాట. వాళ్ళ ఏజ్తో ఎటువంటి సంబంధము లేదనమాట. వాళ్ళని ఒళ్ళో పడుకోబెట్టుకుని అలా బొట్టు పెట్టేయటమే మా వదినకు చాలా కంఫర్ట్ అంట. అదే చూపిస్తున్నాం. ఆ ఇష్యూకు పెడుతున్నారు. అంటే నెక్స్ట్ మా పెద్దొదిన కూతురు మా బృందాకు కూడా పెడుతున్నారనమాట. నేను చక్కగా ఇలా పెడుతుంటే బాగుంది కదా అని చెప్పేసి మా ఆయన్ని క్లిప్పింగ్ తీయమన్నా. అండ్ ఈ లోపు అయితే నేను మా పెద్దొదిన దోశ తింటుంటే అది కూడా క్లిప్పింగ్ తీస్తున్నారు మా ఆయన. చూసారా నా నైటీ వేషధారణలో నేను ఎలా ఉన్నాను. అండ్ మా ఇష్యూ మాత్రం లెఫ్ట్ హ్యాండ్తో మొబైల్ పట్టుకుని రైట్ హ్యాండ్తో ఇలా ఆపరేట్ చేస్తూ ఉంటాడు. అండ్ ఈ లోపు అయితే సెల్లు చూసి చూసి విసుగొచ్చేసి ఇంకా మామ పక్కన కూర్చుని మామతో పాటు ఏం చక్క ఎంత క్యూట్గా ఇద్దరు అలా ప్లేట్లో దోశ తింటూ ఉంటే ఎంత బాగుంది కదా. నాకైతే చాలా నచ్చింది. అందుకే ఒక చిన్న బిట్ట అలా మన వీడియోలో అయితే యాడ్ చేశాను. అండ్ ఈ లోపు అయితే మా వాళ్ళు తినేసి ఏం చక్క మళ్ళీ మొబైల్స్ పట్టేసుకున్నారు. అండ్ ఈలో ఈలోపు అయితే మా చిన్నోదిన పచ్చికారము అండ్ ఉల్లిగడ్డ కారం చాలా డిఫరెంట్గా చేస్తారంట. అది మా ఆయనకు నచ్చి చేయించుకున్నారనమాట. సో దోశలు మా పెద్దొన్న వేస్తున్నారు. మా పెద్దొన్న అయితే దోశలు వేయడంలో వెరీ వెరీ టాలెంటెడ్ అండి.
Wow issue super. ఎవరు చేసినారు ఇది?
పెద్దమ్మ.
పెద్దమ్మ చేసిందా? పామా ఇది?
ఒక పాము, ఇది పాము.
రెండు పాములేనా? బాగుంది ఇషు, సూపర్.
అండ్ ఆ తర్వాత అత్తమ్మ మధ్యాహ్నము పిల్లలకి అన్నం తినిపిస్తూ ఉన్నారనమాట. చూడండి ఎంత చక్కగా ఎంత ముద్దుగా ఇలా పిల్లల్ని నలుగురిని కూర్చోబెట్టుకుని మంచిగా వాళ్ళకి తినిపిస్తారు. అంటే వాళ్ళు తింటూ సరిగ్గా కింద పోసుకుంటూ కానీ అలా తినలేకపోవచ్చు కదా, కడుపు నిండా తినలేరు అనేసి తినిపిస్తూ ఉన్నారు. అండ్ నేను కూడా ఈ లోపు అయితే పెట్టుకొచ్చుకుని తింటూ ఉన్నాను అనమాట. అండ్ ముగ్గుల పోటీకి వెళ్ళడం కోసం అయితే హర్రీ బరీగా తినడం స్టార్ట్ చేసేసి బొంగులు పక్కన పెట్టుకుని తింటున్నా. బొంగులు వడియాలు తినడం అంటే నాకు చాలా ఇష్టం. అవి నైట్ అలాగే పెట్టేసి గాలి పారనిచ్చి మెత్తగా అయితే మార్నింగ్ తినడం ఇంకా ఇష్టం అండి. నా అలాగే ఎవరికైనా ఇష్టం అయితే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ముగ్గుల పోటీకి వెళ్ళేటప్పుడు రథయాత్ర జరుగుతూ ఉందన్నమాట మన నంద్యాల సంజీవ్ నగర్ రామాలయం దగ్గర అనమాట. అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ మెయిన్ శ్రీనివాస్ సెంటర్లో జరుగుతుందన్నమాట. అదే మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. రథయాత్ర చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అండ్ అలాగే ముగ్గుల ముగ్గుల పోటీకి కూడా వచ్చేసామన్నమాట. ఇక్కడ అత్తమ్మ ముగ్గు అండ్ పెద్దొన్న చిన్నొన్న ముగ్గు అండ్ నా ముగ్గు కూడా చూపిస్తూ ఉన్నాను. ముగ్గుల పోటీలో మేము ఏమేమి ప్రైజెస్ గెలుచుకున్నాం అనేది ఆల్రెడీ వీడియో మీరు చూసేసి ఉంటారు కాబట్టి ఇందులో అయితే ఎక్కువగా డెప్త్గా డిస్కస్ చేయట్లేదు. ఇక్కడ మా సరస్వతి ఆంటీ ముగ్గు అనమాట, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి నా ముగ్గు. నేను ఎప్పుడు ముగ్గుల పోటీలకు వెళ్ళలేదు, చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అండి. అండ్ మా ఆయనకి ఇక్కడ తెలిసిన అమ్మాయి కనపడింది అనమాట. అన్న రా అన్న నా ముగ్గు కూడా చూపిస్తా అని చెప్తూ ఉంది. అండ్ ఈ లోపు అయితే జడ్జెస్ వచ్చారు, ప్రైజెస్ అనౌన్స్ చేశారు. అసలు నాకు వచ్చిన ప్రైజెస్ అయితే అది వేరే లెవెల్ అనుకోండి, అంటే నాకు డిపాజిట్లు కూడా దక్కవు అటువంటిది. ఓకే, not bad, నేను కూడా కన్సోలేషన్ ప్రైజ్ తీసుకుంటేమైనా వేసానా ముగ్గు అనే తృప్తి అయితే వచ్చిందనమాట. ఇదే కన్సోలేషన్ ప్రైజెస్ అనమాట. మొమెంటో అండ్ అలాగే టూ బ్లౌజ్ పీసెస్, అలాగే స్టీల్ బాక్స్. అండ్ అలాగే ఇంటికి వచ్చిన తర్వాత ఉగ్గానికి నానబెట్టేసాను. ఇది మా ఆయన కోరిక అనమాట, నేను నానబెట్టేసాను అండ్ మా ఆయన చేస్తూ ఉన్నారు.
ఆయన బొరుగులు చేస్తున్నారు, నేను హెల్ప్ చేస్తున్నా ఫ్రెండ్స్. దేవేస్తానా బొరుగులు.
చక్క తినేసి పడుకుని మళ్ళీ మార్నింగ్ లేచేసి అందరం తలంటూ స్నానాలు చేసేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకుని అండ్ నైవేద్యాలకు రెడీ చేస్తున్నాము. సంక్రాంతి వ్లాగ్ కూడా అనమాట ఇది. అంటే సంక్రాంతి వ్లాగ్, దాని ముందు డే వ్లాగ్ ఇలా కూడా కవర్ చేశాను అనమాట. అండ్ భోగి తర్వాత వన్ డే గ్యాప్ ఇచ్చారు మా అత్తమ్మ వాళ్ళు. అందరు ఫెస్టివల్ నెక్స్ట్ డే చేస్తున్నారు కదా ఎందుకులే అనేసి భోగి అయిపోయిన నెక్స్ట్ డేనే అయితే ఫెస్టివల్ చేయలేదన్నమాట. అందుకే బిఫోర్ డే ముగ్గుల పోటీ కానీ అవన్నీ కూడా ఈ వ్లాగ్లోనే మీతో కవర్ చేశాను. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి ఆలు ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఈ లోపు అయితే కాఫీకి పెట్టేసుకున్నా. నాకు మార్నింగ్ మార్నింగ్ ఫస్ట్ కాఫీ తాగాలి, ఆ తర్వాత ఏదైనా అన్నట్టు ఉంటుంది. అండ్ మా పెద్దొన్నైతే బాళ్ళు అలాగే సగ్గుబియ్యం వేసేసి పాయసం చేస్తున్నారు. ఇది మామయ్య కోరిక అనమాట. అండ్ పాయసం అయిపోయింది, ఆలు ఫ్రై అయిపోయింది అని చెప్తూ ఉన్నాను మీతో ఇక్కడ. అండ్ ఈ లోపు అయితే చిన్న పిల్లల్ని రెడీ చేస్తున్నారు. అండ్ అత్తమ్మ టెంకాయ కొట్టేసి దేవుడి దగ్గర సింపుల్గా పాయసం అలాగే లెమన్ రైస్ చేసి నైవేద్యంగా పెట్టేశారనమాట.
రారు.
అయితే చూస్తా నేను, నాకు చూపి.
అదో అత్తకంటే చెప్పి వీడియో తీస్తాడు.
ఓయమ్మా వినాయకుడా, ఏమైంది వినాయకునికి ఇట్టున్నాడు?
చెవులు బాగున్నాయి.
ఏం పెట్టాలా?
కళ్ళు
బాగున్నాడే స్వామి, బాగున్నాడే, తీసుకో.
మళ్ళీ ఏమొచ్చారమ్మా?
ఇంతరా ఏంటి ఇది పెట్టినావు ఇషు? అయ్యో ఇవి శివలింగాలా? Okay, very good.
ఇక్కడ చూడండి మా వాళ్ళు నలుగురు మూడు మొబైల్స్ పట్టుకుని చక్కగా బుద్ధిగా ఒక చోట కూర్చొని ఆపరేట్ చేస్తూ ఉన్నారు.
సో మా పెద్దోన్ని చూస్తే అరుస్తూ ఉంటారు, మొబైల్స్ చూడొద్దండి, కళ్ళు నొప్పి పెడతాయి నొప్పి పెడతాయి చూడొద్దండి అనేసి. మా వాళ్ళు అలా చిన్న గ్యాప్ దొరికినా కూడా మంచిగా మొబైల్స్ చూసేశారు. ఇప్పుడు చిన్నపిల్లలంతా అలాగే ఉన్నారులేండి, మొబైల్స్కి అడిక్ట్ అయిపోయి. అండ్ ఈలోపు అయితే మధ్యాహ్నంకి ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది, పాయసము అండ్ అలాగే అన్నము పప్పు అన్నీ రెడీ అయిపోయాయి అన్నమాట. అండ్ అలాగే పొట్లకాయ, తమలపాకు, మిరపకాయ బజ్జీలు, టొమాటో బజ్జీలు అన్నీ మా పెద్దొదిన సిద్ధం చేసేసారనమాట వేయటానికి. అండ్ పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో తడుపుకోండి అని చెప్తున్నారు. పెద్దొదిన బజ్జీలు చాలా బాగా వేస్తారనమాట, చాలా మంచిగా వేస్తారు, టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. బజ్జీలు వేయటంలో కూడా మా వదిన మంచి ఎక్స్పర్ట్ అనమాట, అందుకే ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. వదిన అయితే చూపించలేదులేండి, బజ్జీలు వేయటాన్ని చూపించాను అనమాట. అండ్ ఈ లోపు అయితే అత్తమ్మ పిల్లలకి రెడీ చేసేసి పెట్టేస్తూ ఉన్నారు. మంచిగా రెండు ముద్దలు అత్తమ్మ అలా తినిపిస్తూ ఉంటే కడుపు నిండా రెండు ముద్దలు ఎక్కువ తింటారు అనేసి అత్తమ్మ ఒపీనియన్. అండ్ ఇవి చూసారా బజ్జీలు, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నేను చక్కగా మంచిగా అందరం తినేసి, ఇంకా తినడం కూడా అయిపోయిందని చెప్తున్నాలేండి మీతో. తినేసి కాసేపు అలా కూర్చున్నాం అనమాట. ఒక వన్ అవర్ తర్వాత ఏదైనా గేమ్ ఆడుకుందాము అంటే ఆలో పిల్లలు ఐస్ క్రీమ్స్ అడిగారనేసి చిన్న అందరికీ ఐస్ క్రీమ్స్ తెప్పించారు, కుల్ఫీలు అనమాట. ఇంకా కుల్ఫీలు తింటూ ఉన్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. కుల్ఫీ చాలా బాగుంటుంది. I mean Marwadis అంటారు కదా, మన నంద్యాలలో ఎక్కువగా సేట్ల లాంటి వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళ దగ్గర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్స్ కానీ బాదం పాలు కానీ ఇవి. అండ్ ఈలోపు అయితే వాళ్ళ మామ పడుకుంటే శత విధాల వాళ్ళ మామని లేపాలి, ఆడాలి అన్నట్లు మా వాళ్ళు తెగ ట్రై చేస్తూ ఉన్నారనమాట. ఇష్యూ చూడండి, వాళ్ళ మామ ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాడు. మన ఐసి ఏం చక్క చెగరేసుకుని ఇలా కూర్చుని మా మామయ్యతో ఏదో చిన్నగా జోక్గా అలా వాదిస్తూ మంచిగా ఎంజాయ్ చేస్తుంది. వీడైతే ఈలోపు వాళ్ళ మామ మీద యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఎక్కువగా మా చిన్న పిల్లలే మా ఆయనతో ఈ కొట్టడం కానీ కొట్టించుకోవడం కానీ చేస్తారు. పెద్దన్న పిల్లలు కొంచెం రిజర్వ్డ్గా ఉంటారు, ఎందుకంటే వీళ్ళకంటే వాళ్ళు పెద్దగా అయ్యారు కాబట్టి. అండ్ ఈలోపు అయితే పెద్దన్న గులాబ్ జామున్ చేస్తూ ఉన్నారనమాట, అవే చూపిస్తున్నాను. And two packets M T R gulab jamun అనమాట, టూ ప్యాకెట్స్ పిండి వేస్తున్నారు. చిన్నగా ఏదో సపరేట్ వీడియో పెడదాం అనుకున్నాను కానీ ఇంకెందుకులే అని చెప్పేసి లైట్గా మాత్రమే చూపిస్తున్నాను. అండ్ వాటర్ తీసుకున్నారు వదిన, కొందరు పాలతో కూడా తడుపుకుంటారనమాట, వాటర్తో కూడా తడుపుకోవచ్చు అంట. చాలా బాగున్నాయి, నేనైతే తిన్నాను. నాకైతే పాలకి వాటర్కి ఏం పెద్ద డిఫరెన్స్ అయితే అనిపించలేదనమాట. నేను ఎక్కువగా ఓన్లీ పాలతోనే చేస్తాను. అరే వాటర్తో నేను ఎందుకు చేయలేదా అనిపించింది నాకు. అండ్ పిండి అయితే చపాతీ పిండి కన్సిస్టెన్సీలో రెడీ చేసుకుంటూ ఉన్నారు అనమాట. కొద్ది కొద్దిగా ఒకేసారి మొత్తం వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ ఇలా పిండిని తడిపి పెట్టుకున్నారనమాట.
ఆ తర్వాత అయితే తడిపేసిన తర్వాత కాస్త ఒక చిన్న టేబుల్ స్పూన్ మైని నెయ్యి వేసేసి ఇలా మళ్ళీ ఒకసారి తడుపుతూ ఉన్నారనమాట. చాలా మితువుగా వస్తాయంట, బాగుంటాయంట. అండ్ నేనైతే ఎప్పుడు ఇలా నెయ్యి వేసి అయితే తడపలేదనమాట. ఓ ఇది కూడా యూస్ఫుల్ టిప్పే కదా అనుకుని మీతో వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా దీన్ని అయితే ఇలా పక్కన పెట్టేశారనమాట. అండ్ ఈలోపు అయితే మా ఆయన మీద మళ్ళీ యుద్ధం ప్రకటించేశారు ఈ పిల్లలు. చూసారా, ఇలా వాళ్ళ మామతో వాళ్ళ మామని తన్నడం కానీ వీళ్ళకి తన్నించుకోవడం కానీ మహా సరదా అంటే పెద్ద సరదా అనుకోండి. అండ్ మా పెద్దన్న కొడుకు కూడా వచ్చాడు, అరే నేనేమన్నా తక్కువ, నేను కూడా ఆడుకుంటా మామతో అని చెప్పేసి. వాళ్ళ మామకి మంచి గిలిగిలి ఉందన్నమాట. వీళ్ళంతా అదే పనిగా ఇంకా ఇట్లా గిలిగిలి చేస్తూ ఉన్నారు.
నోరు మూయరా, నోరు మూయరా స్వామి.
కొడతానే
అండ్ ఫైనల్లీ కార్డ్స్ తెచ్చేసారు మా ఆయన. కార్డ్స్ గేమ్ నాకు కూడా వచ్చనమాట. లైట్గా ఊరికే ఏదో ఇంట్లో జోక్గా ఆడుకుంటాం కదా కామెడీగా, అలా ఆడుకోవడం వరకు బాగా తెలుసు అనమాట. సో అవే కార్డ్స్ ఆట అయితే స్టార్ట్ చేసేసాము. మా బృంద కలుపుతూ ఉంది కార్డ్స్ వేయటం కానీ కలపడం కానీ దీనికి చాలా ఇష్టము.
ఊక పక్కన కూర్చుంటే ఏమైతుంది ప్రసన్న?
చెప్పినా నేను వద్దన్నానా?
మళ్ళీ ఎందుకు పోతుంది చేసి?
పోనీ లేసని నిడిచిపెట్టారు. ఆమెనే కార్డ్స్ పట్టుకుంటుందండి, యాడ పట్టుకుంటది?
ఇదో డబ్బులు ఇచ్చినారా?
ఇయ్యలే. పాము పట్టుకుంటే మాకు మేము వేసేకి.
నువ్వు వెనక్కి జరుగు, అట్లా జరుగు, వెనక్కి జరుగు. ఇంకా కూర్చో, దూరం దూరం ఉండాలి.
షార్ట్ వేసుకో, హారింటది చూడు.
వేసుకోడు వాడు, లుంగి కట్టుకో అంటే కట్టుకోడు.
ఇది ఈడుంది చూడు, ఈడుంది చూడు ఏమట.
కన్ఫ్యూజ్ చేస్తున్నారు ఆ కార్డులేసి.
అండ్ గేమ్ ఫినిష్ చేసేసుకుని ఈవినింగ్ ఫోర్ థర్టీ తర్వాత మళ్ళీ గులాబ్ జామున్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారు. అంటే దాదాపుగా ఒక వన్ అవర్ పాటు పిండి నానిచ్చారనమాట వదిన. ఇలా సన్నగా చేసుకుంటే ఏమవుతుందంటే ఆయిల్లో ఫ్రై అయ్యి మళ్ళీ ఈ షుగర్ సిరప్లో పడిన తర్వాత కాస్త ఉబ్బుతాయి కదా, అప్పుడు చిన్నగా చేసుకుంటేనే ఆ ఉబ్బే సైజు మనం కూడా తినడానికి చాలా కన్వీనియంట్గా ఉంటాయి. మరీ లావుగా ఉంటే కూడా ఏం బాగుండదు. బట్ కొందరు ఒక మీడియం సైజులో చేసుకుంటారు. బట్ ఇక్కడైతే వదిన స్మాల్ సైజులో చేశారనమాట. చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా తినడానికి ఈజీగా ఉండాలనేసి. అండ్ ఇక్కడ నేను టీ మరగబెడుతున్నాను. టీ చేసే వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ టిప్. నేను పర్టికులర్గా ఈ టిప్ని ఫాలో ఎవ్రీ టైం టీ చేస్తాను అనమాట, అందుకే మీకు చూపిస్తున్నా. ఇలా బౌల్ పెట్టిన తర్వాత దానిపైన ఇలా ఒక గరిట, అంటే చెక్క గరిట మాత్రమే పెట్టండి. చెక్క గరిట పెట్టేసినట్లయితే పొంగు ఎడ్జ్ దాకా వచ్చినా కూడా పొంగు అయితే హండ్రెడ్ పర్సెంట్ కిందికి పొంగదండి. ఇది నిజంగా యూస్ఫుల్ టిప్, మీరంతా తప్పకుండా ఫాలో అవ్వండి. టీ ఎంతసేపు కావాలంటే అంతసేపు మరగబెట్టుకోవచ్చు. అయితే సిమ్లో పెట్టేసి మాత్రమే మరగబెట్టాలి, అప్పుడే ఆ చెక్క పై నుంచి అయితే పైకి టీ పొంగదనమాట.
అండ్ అలాగే ఈలోపు అయితే వదిన షుగర్ సిరప్కి రెడీ చేస్తున్నారు. ఒక్కో ప్యాకెట్కి అంటే ప్యాకెట్ అంటే I think hundred grams ఉంటుంది ప్యాకెట్లో powder, I mean gulab jamun powder. ఇక్కడైతే వదిన ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ వేస్తున్నారనమాట ఈచ్ ప్యాకెట్కి. అంటే తీపు మరీ తక్కువ కావాలనుకునే వాళ్ళు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోండి, మరీ తీపు మాకు ఇంకా స్వీట్ స్వీట్ లాగే ఉండాలి అనుకునే వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయినా వేసుకోవచ్చు అనమాట. అండ్ షుగర్ సిరప్ రెడీ అయిపోయింది. అండ్ అలాగే ఈ బాల్స్ అన్నిటినీ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసి ఇలా షుగర్ సిరప్లో వేసేసారు. కలర్ అయితే మీకు అలా బ్లాక్గా కనపడ్డాయి కానీ లేదండి, తినేటప్పుడు నిజంగా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అంటే వీడియోలో మాత్రమే అలా కనపడింది. అండ్ ఈ లోపు అయితే మంచిగా అందరు గులాబ్ జామున్ తిన్న తర్వాత కాసేపు కూర్చున్నాం. అత్తమ్మ అండ్ వాళ్ళ ఫ్రెండ్ సరస్వతి అంటే వచ్చారనమాట. మామయ్య ఉసిరికాయ పచ్చడి అడిగారు అని చెప్పేసి లోపల వాళ్ళు కుకింగ్ చేస్తూ ఉన్నారనమాట. మేము హాల్లో కూర్చున్నాం. మనీ అయితే మా అత్తమ్మకి తంబోలా గేమ్ అన్నా కార్డ్స్ గేమ్ అన్నా చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ మా అత్తమ్మని బయటికి రప్పించాలి వంట రూమ్లోంచి అనేసి మా ఆయన ఇలా స్పీకర్ పెట్టేసి తంబోలా గేమ్ని ప్లే చేశారనమాట. ఎంతసేపు ప్లే చేస్తున్నా కూడా మా అత్తమ్మ అయితే బయటికి రావట్లేదు, ఎందుకంటే వాళ్ళు కుకింగ్ దగ్గర చాలా బిజీగా ఉన్నారు. అండ్ అత్తమ్మ కింద కూర్చుని ఏదో వర్క్ చేస్తూ ఉన్నారనమాట. మా ఆయన ఏంటి ఇంకా రాలేదు, ఏంటి ఇంకా రాలేదు అనేసి యాత్రం నట్టుకోలేక ఇంకా మా ఆయన వెళ్ళారనమాట. వంట రూమ్ దగ్గరికి వెళ్ళేసి చూస్తూ ఉన్నారు మా అత్తమ్మ ఏం చేస్తున్నారా అని చెప్పేసి. మంచి కామెడీ అనిపించింది అనుకోండి. అదే క్లిప్పింగ్ అయితే నేను డైరెక్ట్ పెట్టాలనుకున్నాను, కానీ ఇంకా ఈలోపు అయితే మా మామయ్య ఏవో టీవీలో సాంగ్స్ మూవీస్వి ప్లే చేస్తున్నారు, దానివల్ల మనకు కాపీ రైట్ పడుతుందేమో అని చెప్పేసి అయితే నేను ప్లే చేయలేదు. అండ్ ఫైనల్లీ మా ఆయన వెళ్ళేసి చూస్తూ ఉన్నారు, ఏ అమ్మ అయితే ఆడ లేదు కూర్చునే ఉంది అని చెప్తున్నారు అనమాట. అండ్ ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారో మీకు చూపించాలనేసి లోపలికి వెళ్ళాను. అండ్ ఇక్కడ మా సరస్వతి అంటే ఉసిరికాయ పచ్చడి పెట్టారు. ప్రామిస్గా చెప్తున్నా అండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. నేను ఎందుకు వీడియో కవర్ చేయలేకపోయానా అనిపించింది, ఎండింగ్లో వెళ్ళా అనమాట. అండ్ నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉందంటే మీరు వీడియో చూస్తున్నట్లయితే thank you so much. And నేను మా అత్తమ్మ దగ్గర నుంచి కూడా కొంచెం ఉసిరికాయ పచ్చడి పెట్టించుకొచ్చుకున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉండింది.
సింపిరి చుట్టు దాన్ని సెవలిరకన సుట్ట దాన్ని సేతి లగ్గి పెట్టేదాన్ని గుంగరాల మెట్టెదాన్ని.
ఇద్దరు కోడళ్ళతో మా ఆయన మంచిగా డ్యాన్స్ చేశారు కదా, డ్యాన్స్లు వేసి అలసిపోయారు. ఇంకా మా నైసీ పనిలో నైసీ ఉంది, మేమైతే ఎంచక్క అందరం తినేసి ఇంకా వెయిట్ చేస్తున్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. కాస్త ఆ వ్లాగ్ కూడా కవర్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ మా ఇష్యూ నైసీ నేచింటూ అందరు కలిసి కింద క్రాకర్స్ మేము దివాళీకి తెచ్చినవి కాస్త పెండింగ్ ఉంటే అవి ఇక్కడ కాలుస్తూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. అత్త చూడత్త చూడత్త అని చెప్పేసి మా ఇష్యూ క్యూట్గా పైనుంచి నన్ను రమ్మని పిలుస్తూ ఉన్నాడు అనమాట. కానీ నేను వెళ్ళలే.
అండ్ వాళ్ళే ఈ లోపు అయితే పైకి వచ్చేసారనమాట. ఏదో వాటర్ పని అయితే తెచ్చి తుడుచున్నానని మా చిన్నదిన చెప్పేసరికి ఎంచక్క మా ఇష్యూ పని చేస్తున్నాడు చూడండి. ఇదే అండి ఫైనల్లీ వ్లాగ్ అయితే మంచిగా మీకైతే బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసేయండి. And please do like, share and subscribe to our channel. Thanks for watching and bye bye.